ఇక ఏపీ ఇక A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేగుతున్నాయి. అయితే ఏనుగుల పరిస్థితి మీద చర్చించేందుకు కర్ణాటక వెళ్ళిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు సినిమాల పరిస్థితి ఇది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పుష్ప సినిమాకు రాజకీయ కోణంకు ఏమైనా అనుబంధం ఉందా అన్న కోణంలో ఇప్పుడు సర్వత్రా చర్చ మొదలైంది. అయితే దుమారం రేగుతున్న ఈ వ్యాఖ్యల మీద ఇప్పుడు దీని గురించి మరింత సమాచారం తెలుసుకునేందుకు మా రిపోర్టర్ జీడి రాజు అందుబాటులో ఉన్నారు. రాజు, చెప్పండి, అసలు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రాజకీయ కోణంతో ఆయన వ్యాఖ్యలకు ఏమైనా సంబంధం ఉందా? ఎవరిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు?
ఎస్ శ్రీనివాస్, ఆ, Andhra Pradesh deputy C M Pawan Kalyan Janasena party అధినేత, ఆయన మొన్న బెంగళూరు వెళ్ళడం జరిగింది. బెంగళూరులో ఓ సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన ఏనుగులకి సంబంధించి, అడవి రక్షణ సంబంధించి ఒక సమావేశంలో పాల్గొంటూ ఆయన ఒక కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రస్తుతం ఆ సోషల్ మీడియాలో సంచలనంగా ఆ, మారాయి. ఎక్కడ చూసినా, ఏ యూట్యూబ్ చూసినా, టీవీ ఛానల్లో చూసినా కూడా ప్రస్తుతం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనాన్ని ఆ, రేపుతున్నట్టుగా మనకి కనబడుతున్నాయి. ఆ చిరంజీవి ఫ్యామిలీ అలాగే అల్లు అర్జున్ ఫ్యామిలీలో ఆ ఏదో కొన్ని గొడవలు జరుగుతున్నట్టు సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఈ ఈ వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఆ నలభై ఏళ్ల క్రితం అడవుల గురించి, అడవులను రక్షించే విధంగా సినిమాలు ఉండేవని, ప్రస్తుతం మాత్రం దానికి భిన్నంగా సినిమాలు తీస్తున్నారని, ఆ ఒక హీరో పాత్ర అయ్యుండి ఆ ఎర్రచందనం మీద ఒక స్మగ్లింగ్ రూప ఒక స్మగ్లింగ్ ఆధారంగా సినిమాలు తీయడం అనేది హీరోయిజం కాదు. హీరోయిజం అంటే సినిమాని అందులో సినిమాలో ఉన్నటువంటి ఆ కథ ఏదైతే ఉంటుందో ఆ కథలో హీరోయిజం అనేది చూపించుకోవాలి, కానీ విలనిజాన్ని కాదు. అడవులను రక్షించడం అనేది హీరోయిజం అవుతుంది, కానీ ఆ అడవులను రక్షించడం హీరోయిజం కాదు అన్న వ్యాఖ్యలు సంచలనంగా ఇప్పుడు మారాయి. ఆ మనము పుష్ప సినిమా తీసుకోవచ్చు. పుష్ప సినిమా చాలా పెద్ద భారీ సినిమా, భారీగా హిట్ అయిన సినిమా హిట్ అయిన సినిమా అది. దానికి జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఆయన ఒక ఐకాన్ స్టార్ గా ఎదిగారు అల్లు అర్జున్ ఆ యొక్క సినిమాతోటి. అయితే పుష్ప సినిమాలో ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే, ముఖ్యంగా ఇదంతా కూడా ఒక ఎర్రచందనానికి సంబంధించి ఉన్నటువంటి స్టోరీ అన్నమాట. ఎర్రచందనం మీద స్మగ్లింగ్ చేసే విధానమే ఆ దాని ఆధారంగా బేస్ చేసుకుని తీసినటువంటి సినిమా ఇది. దీంట్లో అల్లు అర్జున్ పాత్ర వచ్చేసి ఆయన మెయిన్ ప్రధాన రోలు, హీరో పాత్ర. కానీ ఆయన చేసేది మాత్రం అక్కడ స్మగ్లింగ్. ఒక అడవిలో ఎర్రచందనము స్మగ్లింగ్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద ఆయన ఆ అక్కడ స్మగ్లింగ్ చేసేదానికి ఆ కోఆపరేషన్ చేస్తూ, స్మగ్లింగ్ చేస్తూ సినిమా ద్వారా ఆయన ఆ సినిమాలో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ అటువంటి స్టోరీ చేయడం జరిగింది. కానీ అది పెద్ద హిట్ కావడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ దీనికి భిన్నంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ హీరో ఆ అంటే అడవిని జంతువులని రక్షించే విధంగా ఉండాలి కానీ దానికి భిన్నంగా ఉండకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆ సోషల్ మీడియాలో రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ విధమైన వ్యాఖ్యలు చేసి ఉంటారని చెప్పేసి ఆ మెజారిటీ people
Right, okay,
general గా అయితే సోషల్ మీడియాలో వార్తలు వచ్చిన విషయాలను బట్టి చూస్తూ ఉంటే రెండు కుటుంబాల మధ్య విభేదాలు అనేటివి కొనసాగుతూ వస్తున్నాయి. గతంలో వైసీపీకి అల్లు అర్జున్ వెళ్ళి వైసీపీ ఎమ్మెల్యేకి మద్దతు ఇవ్వడము, ఆ తర్వాత వారి మధ్య కొన్ని ఫ్యామిలీ గొడవలు జరగడము, ఈగోస్ రావడము, మా ఫ్యామిలీ గొప్ప అంటే మా మా ఫ్యామిలీ గొప్ప అనే విధంగా ఈగోస్ రావడము, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. సోషల్ మీడియాలో చూడవచ్చు.
yeah, right,
అలాగే ఆ కొన్ని ఫంక్షన్స్, సినిమా ఆడియో ఫంక్షన్స్ లో కూడా వారు మాట్లాడిన విధానం కూడా మనం గమనించవచ్చు. అల్లు అర్జున్ కూడా గతంలో ఒక cinema function cinema function లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంచెం అందరినీ ఇబ్బంది కలిగించే విధంగా అయ్యాయని చెప్పాలి.
okay
ఎందుకంటే ఆయన మెగాస్టార్ కి ఫ్యామిలీకి కొద్దిగా ఆయన అప్పుడు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం కూడా ఉంది. అప్పుడు అల్లు అర్జున్ కి సంబంధించిన అభిమానులు అంతా కూడా ఆ పవన్ కళ్యాణ్ కి మెగాస్టార్ కి సంబంధించి కొన్ని వ్యతిరేకమైన ఆ నినాదాలు కూడా చేయడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా అల్లు అర్జున్ సంబంధించి కొన్ని వ్యతిరేకమైన ఆ నినాదాలు చేయడం జరిగిన సందర్భాలు మనకి వార్తల్లో, సోషల్ మీడియాలో అప్పుడు మనం చూసాము. ఆ వార్తలు కూడా వైరల్ అయ్యాయి. అయితే ప్రస్తుతం కూడా ఇది గతం నుంచి కూడా అది కొనసాగుతూ వస్తుంది. రెండు కుటుంబాల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఆ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఈ విధమైన వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు అని చెప్పేసి ఎక్కువ majority people అనుకుంటున్న అభిప్రాయం ఇది.
okay Raju, thank you thank you right.